<laughs> <laughs> yeah, that's right. I don't want to stop anything. He not Even go to the boy, and go to the Very simple. Same. Same. He came the hard way. The very tough leader and he is doing good. Sometimes you might like, you might dislike, you know, certain aspects. Nothing I could know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, uh, in the major pandemic. And first of all, Telangana CM, Ravendra, they had దే వర్ నెవర్ నాట్ అన్లైక్ ప్రీవియస్ రెజింగ్ వైసీపీ రజింగ్లో లేరు ఇక్కడ అక్కడ వైసీపీ రజింగ్ వితౌట్ ఎ రీజన్ ద పిక్అప్ ఎ ఫైట్ ది దీంట్ అలౌ ఇప్పుడు నేను ఒక్కొక్క టికెట్ నేను మొన్నే కనుక్కున్నాను మన అడిగిన ప్రైజెస్ ఏమి ఇస్తా ఉంటే ఊనీ క్యూరియాసిటీ హౌ మచ్ వాజ్ ద సేమ్ టికెట్ అన్నారు సార్ సెవెంటీ ద సెవెంటీ ఫైవ్ రూపీస్ టికెట్ విచ్చి కూడా సెల్ నారో మీకు వచ్చేటప్పటికి అది మీ ఇక్కడ యాభై రూపాయలు మీకు ఐదు రూపాయలు సార్ ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు ఏదో పది రూపాయలు మ్యాక్సిమం అంటే నా ఫుట్ఫాల్ ఎక్కువ ఉండింది కానీ ఐదు పదులకి పాతికలకి అన్నారు సరే తెలంగాణ గవర్నమెంట్ లైక్ అవుతారు ఇంకా ఇంకా అక్కడ బెనిఫిట్ షూస్కి ది హ్యావ్ గివెన్ అేట్ ఇన్క్లూషన్ ఇన్క్లూడింగ్ ఆల్ ఆర్ ఆల్ ద బిగ్ ఫర్మ్స్ ఐ థింక్ హిస్ బీంగ్ వెరీ కర్టియస్ ఎందుకంటే వాళ్ళు అన్ని వేల రూపాయలతో అంతే కదా డబ్బులు పెంచకపోతే మీకు రికార్డ్స్ క్రియేట్ చేస్తారు అది ఒకటి నేను ఒక ఓపెనింగ్ రిమార్క్ ఇచ్చా అది కన్క్లూడ్ దాట్ లెప్ లెట్ మీ కన్క్లూడ్ రైట్ రైట్ ఆన్సర్ దే వాజ్ యూ నో ఇప్పుడు నేను ఫర్ యాక్టర్ నేను ఈవెన్ ఫర్ అమితాబ్ అమితాబ్ రచ్చన్ గారు ఈవెన్ ఈవెన్ మెన్ ఈ కంసల్ ఆఫీస్ బిల్డింగ్ జల్సా ఇంట్ బామ్ పీపుల్ కమ్ అప్రిషియేట్ దట్స్ అ లవ్ అండ్ అఫెక్షన్ పీపుల్ ఫర్ పీపుల్ హూ మ్యావ్ ద లైక్ దేశం ఈవెన్ ఫర్ షారూక్ ఖాన్ గారు ఇట్స్ నాన్ పీపుల్ అందరు బయటకు వచ్చి అప్రిషియేట్ చేయటం అందరూ చేతిలో ఉండటం ఒకసారి ఇట్ల కొంచెం టఫ్ కూడా ఎస్పెషల్ మచ్ ఎక్స్పెక్టెడ్ ఫిల్మ్ హాజ్ రిలీజ్డ్ ఏముండదు హీరో వస్తున్నారంటే ఎక్కువ ఇవ్వండి నాకు దాని ముందు వెనక్కి నాకు తెలియదు ఏది నాకు తెలిసిందంటే థియేటర్కి నేనైతే నేను థియేటర్కి ఎందుకు వెళ్ళాను అంటే ఒకటి వాళ్ళ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ని పాడు చేయడం ఎందుకు నేను నేను ఐ థింక్ ఆఫ్టర్ మై థర్డ్ ఫిల్మ్ ఐ సాఫ్ట్ ఫిల్ బేసిక్ క్యూరియాసిటీ ఏముండదు ఫర్ ఎనీ యాక్టర్ ఇట్ ఈస్ అ టెస్టింగ్ టైప్ ఫ్రమ్ సింపుల్ హీరో పాయింట్ ఆఫ్ వ్యూ టెక్ వై మీ అందరు కనిపించి గోడ థియేటర్ ఫ్రమ్ హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్ సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నాను అంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిలిం బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ టు ఫీల్ ద ఎప్రిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ యూ హ్యావ్ టు సే యువర్ గ్రేట్ అంతే కదా అలాగే ద అల్టిమేట్ If you write an article, the articles are born. See, it's a, appreciation is a part and parcel of any work. So, if a hero goes to the theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very delicate. Well you cannot put a uh, price tag to it. ఆ రోజు వెళ్ళినప్పుడు ఐ హ్యాండ్ వస్తుంది ఇది జనరల్గా మానేసా మేబీ ఇట్స్ మచ్ మేబీ హీ వర్క్ ఫర్ త్రీ ఇయర్స్ మేబీ హీ వాంటెడ్ సే మేబీ ఐ నో మేబీ హాస్ పోలీస్ సెట్ బీ ఇన్ఫార్మ్ నాకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేను అంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ లిసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నా వెళ్తామంటే పైకి వెళ్తా ఉంది అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ వేస్తాడు సార్ ప్లీజ్ మీరు ఆగాలి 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 ఆగలండి నాకు అర్థం అవుతుంది వెళ్ళే కొద్దీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నా నేనొక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతా అంటే ప్రాబ్లం ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అన్ ఎన్కౌంటర్ నకిలే అయిపోయి సో వీ డోంట్ నో అంటే నేను సమ్ టైమ్స్ దాని పోలీస్ సే విషయం అనేస్తాను అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ ఆ వీ డోంట్ నో దట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ పాట్ నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ ఎడ్యుకేట్ అరేంజ్మెంట్స్ మోర్ ప్రిపరేషన్ ఇప్పుడు మేము ఒకసారి ఈవెన్ చంద్రగర్ కూడా వెళ్ళేవాళ్ళు ఎప్పుడున్నా ఆయన ఏంటంటే ఈ దోరకు ఎలా ఉండేదంటే కల్చర్ నేను అసలు నాకు తెలియని రెండు చర్యలు నేను మేనేజర్ వెళ్తాం చిన్నచిర వెళ్ళి నాకు తెలిసి చిన్నప్పుడు ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు యూ వాంట్ టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీ వన్ హ్యాసి బట్ ఇప్పుడు అలా కుదరట్ల మేబీ బికాస్ ఆఫ్ క్యామెరా సో బికాస్ ఆఫ్ యూన్ ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకొని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలా అనేస్తుందే కదా అంటాం ఇట్ డజన్ వర్క్ ఇట్ హ్యాపీన్స్ ఇన్ ఇయర్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఇట్ ఇస్ సారీ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్ విత్ ఇన్ విసి ఆ దగ్గర తెలుసు దే మస్ట్ ఆఫ్ వెంట్ దే అడ్రస్ ఇష్యూ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు కొంతమంది కొట్టు లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైనామెంట్ మిస్టేక్ నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సీ పాపులర్ యు ఆర్ హౌ పాపులర్ యు పవర్ఫుల్ డజన్ కేర్ అందుకనే నేను ఐ సబ్ద నేను అందుకనే చెప్పాను ఈ ఫైవ్ మిస్టేక్ ప్లీజ్ పనిష్మెంట్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు హింపించారు పాపం చనిపోయినప్పుడు నిజంగా పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం సినిమా చూడటానికి వచ్చే ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది టు గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓవర్ డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటు అంటే ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాల్సిందంటే గోటుతో పోయేది గొడ్డలతో అంటే ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లా మనోజన్ గారు కూడా తెలియకర్లా ఇంకా ఎవరన్నా వెళ్ళి అసలు రైట్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుకున్నాను సార్ లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్ ఆ ఇంటర్ ఫిల్మ్ యూనిట్ వెళ్ళి చెప్పుకుని ఉంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు అది అలా కాదు మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు తినాలి ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్లో చనిపోలేదు కానీ నలిగిపోతుంటాడు నేనే చాలా సార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన లవ్ అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతున్న నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి అంటే అది ఆ రియాక్షన్ రియాక్షన్ అనుకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ ఇస్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి పరామర్శించ అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సమ్ ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్ప చెప్పకపో హీరో కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆర్ అది చెప్పు ఉంటే బాగలేదు అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకున్నా ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే అండ్ ఐమ్ ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ బే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగింది మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ పోగ్రాంటాను సో ఈవెన్ హీరో హ్యాస్ థాట్ ఎనీ హీరో హ్యాజ్ థాట్ పర్సన్ లేదా ఇలా చేయి లోపాలి అని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయటం కదా దట్ ఈస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ లుక్ ఇన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హౌ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వల్ల చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసిన దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేము ఏదే షుడ్ హౌకం వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ గుడిలో ప్రార్థన చేస్తున్నారు దేర్ ఆర్ వేస్ టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ ద ఉండ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం వైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు అండ్ వంట్రై విత్ ఇన్ చేశారు అది నాకు క్యారెక్టర్ అని ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సీక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ ఉంద ఆ తర్వాత జరిగిన కాన్ జైల్లో వన్స్ కేసు పెడితే అండ్ వీ డోంట్ క్వశ్చన్ పోలీస్ That is relevant, <laughs> even if it is me who have done the same thing. Without a doubt. He is relevant. At the end of the day, it is not who you are, it is what happened through you. And sometimes you want to send a message. ఐ థింక్ హీస్ బియాండ్ ఆల్ గార్ చాలా చాలా అది చాలా లేమ్ రీజన్ ఐ మ్యాన్ ఆఫ్ దట్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పుష్ కాబట్టి తెలంగాణ మేము ఇంకా హైదరాబాద్లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే అంటే ఎక్కువ సీకింగ్ ఎక్కువ ఉన్న పెట్టండి దాన్ని ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా ఇప్పుడు మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారు మీద కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే కక్షపూర్చి చేసింది బట్ అలా కాదే అంటే తెలుగు హిస్టోడ్ పై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్ పర్టికు ఈ పర్టికులర్ ఫిల్మ్కి ఏ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు దిగేండ్ లోన్ ఆఫ్ మూమెంట్ ఆఫ్ చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంతతో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్లో అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి హి బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టమో పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే రేపు పొద్దున్న మాకు ప్రాబ్లం వస్తుంటారు అది డబుల్ అడ్జస్ట్ అది సో ఇట్ ఈస్ అ టఫ్ కాల్ ఫర్ ఎ సీఎం టు టేక్ ఇట్ అండ్ హీ హేకిన్ ద కాల్ సో ఇవన్నీ చూస్తే సింపుల్ సింపుల్గా అంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా కానీ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ దెన్ షుడ్ హాఫ్ టేకన్ వర్క్ డస్ టీమ్ రాదర్ దెన్ ఐసోలేటింగ్ అవర్స్ ఇట్ ఇస్ నాట్ రైట్ ద టీమ్ ఫాల్ట్ కూడా ఉంది కదా ది షుడ్ కమ్ టుగెదర్ ది షు బై ద హీరో అది చేస్తున్నారు అసలు దాన్ని ఏం చేస్తున్నారు అసలు ఇంత గొడవ జరగకుండా ఉండి ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పు ఉండొచ్చు కదా వాళ్ళు చెప్పలేదు ఒకటి సో దాని తర్వాత జరిగింది ఎన్ని ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆవల్ అబౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు అంటారు ఇంక దానికి అండ్ అది కొన్ని పార్టీ పరంగా అనుకుంటే ఆలోచనగానే అంకుల్ వాళ్ళ కాంగ్రెస్ మ్యాన్ పోనీ ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రేట్లని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు ఆయన వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తేగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ హీ రెస్పెక్షన్ ఎందుకంటే నేను నా మాకు ఈ రోజు నుంచి కదా రేవంత్ రెడ్డి గారు లైక్ ఐ నో హెమ్ చాలా కాలం తెలుసు నాకు అండ్ ఆల్వేస్ హీ టాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అంతే ఏంటంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ అండ్ డిపి మై కాన్ క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అది నేను కొట్టేయంలో వాళ్ళు జరగదు అంత తేలిక అది అందుకే నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరూ కూర్చొని కలెక్టివ్గా ఆలోచించాల్సింది చేయటం లోపల అది కొడ్డుతో పోయేది ఈరోజు గొడ్డతో పోయేది you <music>